యాడవున్నవో కొడుకా, నువ్వు ఎక్కడున్నావో కొడుకా, యాడవున్నవో కొడుకా, యాడవున్నవో కొడుకా, నువ్వు ఎక్కడున్నావో కొడుకా, యాడవున్నవో కొడుకా. కన్నొల్లము యాదికొస్తలేమా కొడుకో కొడుకా, నా కొడుకో కొడుకా, కలడనన్న గుర్తుకొస్తలేమా కొడుకో కొడుకా, నా కొడుకో కొడుకా. యాడ ఉన్నావో కొడుకా, నువ్వు ఎక్కడున్నావో కొడుకా, యాడ ఉన్నావో కొడుకా. కడుపారగనుకున్న నీవే అన్ననుకున్న కొడుకో కొడుకా, కడుపారగనుకున్న నీవే అన్ననుకున్న కొండంత మురిసిన కొడుకా, కావురంగా సాదుకున్న బిడ్డ. కడుపారగనుకున్న నీవే అన్ననుకున్న కొండంత మురిసిన కొడుకా, గావురంగా సాదుకున్న బిడ్డ. ఏ పాడు గడియలు పగబట్టెనో గాని ఉన్న ఊరు నిలిసి కొడుకా, దూరదేశము ఓతివా బిడ్డ. యాళ్లకు కడుపార తిన్నవో లేదో కొడుకో కొడుకా, నా కొడుకో కొడుకా, నిన్ను తలుసుకుంటే గుండె సెరువైతుంది కొడుకో కొడుకా, నా బిడ్డో బిడ్డ. యాడ ఉన్నావో కొడుకా, నువ్వు ఎట్లా ఉన్నావో బిడ్డ, యాడ ఉన్నావో కొడుకా. తలుపు దట్టి నన్ను ఎవ్వలు పిలిసిన కొడుకో కొడుకా, నా కొడుకో కొడుకా, తలుపు దట్టి నన్ను ఎవ్వలు పిలిసిన నువ్వే అనుకుంటి కొడుకా, అది నీ పిలుపే అనుకుంటి బిడ్డ. మూల మలుపు నుంచి ఎవ్వలు వచ్చిన నీరాకే అనుకుంటి కొడుకా, అది నువ్వే అనుకుంటి బిడ్డ. కన్న తల్లిదండ్రినెట్ల మరిసుంటివి కొడుకో కొడుకా, నా కొడుకో కొడుకా, పేగు బంధము నీకు సేదయి పాయన కొడుకో కొడుకా, నా కొడుకో కొడుకా. యాడ ఉన్నావో కొడుకా, నువ్వు ఎక్కడున్నావో కొడుకా, యాడ ఉన్నావో కొడుకా, యాడ ఉన్నావో కొడుకా, నువ్వు ఎట్లా ఉన్నావో కొడుకా, యాడ ఉన్నావో కొడుకా.